Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు పెసరపప్పుతోటి పప్పుచారు భలే ఉంటుంది. పెసరపప్పుచారు ఇవి వేయించి తిరగల్లో ఇసిరి పొట్టు తీసి, పొట్టు అంతా పోదు, ఇసిరి పెట్టుకున్నాయి. ఎట్నే ఉండాలి, ఇదే మంచిది కూడా ఆరోగ్యానికి. దీన్ని నేను కడుక్కొస్తా. ఇలా పప్పు కడుక్కొని నీళ్లు పోసుకోవాలి, పప్పు ఉడకటానికి సరిపడా నీళ్లు పోసుకొని ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక టమాటా కట్ చేసి వేసి ఇంకా దీన్ని కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ 4 విజిల్స్ తెప్పించిన దాకా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడికిన దాకా. ఇంక ఈలోపు చింతపండు కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి పప్పుచారుకి. ఇంక ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టి ఉడికిద్దాం. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పుని మెత్తగా మెదుపుకోవాలి, పలుకు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా మెదుపుకురావాలి. అంతలోకి ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర తేబోయేళ్ళే, కరివేపాకు, చింతపండు రసం అన్నీ తీసుకొని రెడీగా పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బుకొద్దాం, అదే మెదుపుకొద్దాం. ఇప్పుడు పప్పు ఎలా మెత్తగా మెదుపుకొచ్చాను, దీన్ని కూడా దీంట్లోకి వేసేద్దాం. చింతపండు రసంలోకి వేసేసి మీకు ఆ పులుపుకి సరిపడా నీళ్లు పోసేసుకోండి. మీకు ఎంత పులుపు కావాలంటే అంత పులుపు. చింతపండు రసం తీసి గిన్నెలో పెట్టాం కదా, ఇంకా దాంట్లోకి కావలసినన్ని నీళ్లు పోసుకొని ఉప్పు కారము వేద్దాం. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు కారం కూడా వేద్దాం. కారం కొంచెం తక్కువ పట్టింది. ఇప్పుడు కొన్ని కొత్తిమీర కాడలు, పచ్చిమిరపకాయలు ఒక 3, కొంచెం లేత కరివేపాకు, ఒక లావుపాటి టమాటా, ఒక లావుది ఉల్లిపాయ, ఇవన్నీ దీనిలోకి వేసేద్దాం. వేసేసి ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుదాం ఉప్పు కలిసిందాక. ఇప్పుడు ఇది బాగా చక్కగా ఉంది కదా, ఇంకా కొంచెం నీళ్లు పడతాయి, అలాగైతే సరిపోయింది. మరీ చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా. ఇప్పుడు ఉప్పు కారము సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సూపర్గా అన్ని పులుపు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పొయ్యి మీద పెట్టి బాగా మసలనిద్దాం. మనం వేసిన ముక్కలన్నీ మెత్తబడ్డదాకా మసలనిద్దాం. ఆ పప్పు చారులోకి ఈ ఉప్పు చేపలు వేయించుకొని నంచుకొని తింటుంటే స్వర్గం కనపడుతుంటుంది. అదిగాక బయట వర్షం పడుతుంది. వేడి వేడి అన్నం పప్పుచారు ఉప్పు చేప వేపుడు అద్దరిపోయిద్ది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మన పప్పుచారు చక్కగా మరిగిపోయినాయి. ఇప్పుడు వీటిని తాలింపు పెడదాం.
తాలింపుకి ఆయిల్ వేద్దాం. చారేగా అది సరిపోద్ది. బాగా హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు దీనిలో పప్పులు అవసరం ఉండదు. ఆవాలు, జీలకర్ర వేసి బాగా చిట్టపటమన్నదాకా వేయించుదాం. ఇవి ఎలా వేగాక మిరపకాయలు వేద్దాం. ఇది కూడా కొంచెం వేగుతూనే ఉంటుంది. మనము ఒక 4 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని దీంట్లోకి వేసుకుందాం. ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. ఉల్లిపాయలు అలా వేగాక కరివేపాకు, లేత కరివేపాకు 4-5 రెబ్బలు వేసుకుందాం. మంచిగా గుమగుమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగు వేద్దాం. సరిపోద్ది. ఇంకా పప్పుచారులో ఈ తాలింపు వేయకుండా తాలింపులోనే పప్పుచారు వేసేద్దాం. గుమగుమలాడిపోతా అదిరిపోయిద్ది. చూడండి, మన పప్పుచారు రెడీ అయిపోయింది. అద్దరిపోయే టేస్ట్ తోటి సూపర్ పప్పుచారు రెడీ. ఇప్పుడు దీనిలోకి మనం ఉప్పు చేప వేయించుదాం. ఇది మర్చిపోయాను. ఇప్పుడు ఈ పప్పుచారులో కొంచెం కొత్తిమీర వేద్దాం పైన వేసి మూత పెట్టి ఇప్పుడు చేపలు వేపుదాం. ఇప్పుడు చేప వేపటానికి అట్ల పెనం పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని బాగా హీట్ ఎక్కనిద్దాం. ఎండు చేపలు చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు ఎక్కడెక్కడో ఎండబెడతారు కదా, అందుకని. ఇప్పుడు ఇలా కాగిన నూనె మీద ఇవి పెట్టేసి ఎర్రగా రెండు పక్కల తిప్పుతా ఎర్రగా వేయించడం. చూడండి ఎంత బాగా వేగింది. ఇవి ఆ చేపలో ఉన్న గుడ్లు అన్నమాట. ఇవి కూడా బాగుంటాయి, అందుకని వీటిని కూడా వేయించి చూడండి చక్కగా రెండు పక్కల ఇలా వేయించుకొని ఇంకా దీన్ని తీసేద్దాం. తీసి వేడి వేడి అన్నం, పప్పుచారు, ఈ ఉప్పు చేప నంచుకొని లాగిద్దాం, పడదాం ఒక పట్టు. చూడండి, సూపర్ టేస్టీగా పప్పుచారు, పెసరపప్పుచారు ఉప్పు చేప రెడీ. అద్దరిపోతుంది. సరే, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో.